చూడండి, ఇక్కడ నుండి వాళ్ళ నెట్ ఇక్కడ నుండి ఎలా మేము 12కి చూసాము స్టార్టింగ్.
వల వల వేశారు.
2 అవుతుంది, 2:30 అవుతుంది. ఇప్పటికి ఇంకా నెట్ లాగుతూనే ఉన్నారు. అంత పెద్దగా ఉంది నెట్.
చేపలు పడలేదండి ఇంకా.
ఇంకా చేపలు అయితే కనిపించట్లేదు. ఏ ఎగిరింది చూసావా?
ఏంటో పెద్ద
కాకి అది పైన గద్ద ఒక ఫిష్ లాగింది. ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వస్తున్నారు.
ఏది?
నిజంగా ఇప్పుడు ఎగిరి కనిపించింది నాకు చేప. నిజంగా చూద్దాం ఎన్ని ఫిషెస్ వస్తాయో. ఫస్ట్ టైం కదా నువ్వు చూస్తున్నావు ఎప్పుడైనా ఇలా చేపలు?
ఏంటిది?
మన చిన్న చిన్న చెరువులలో కాదు, సముద్రంలో.
చూడలే.
నేను ఫస్ట్ టైమే, ఇన్నిసార్లు వచ్చాం కదా. అదిగో ఎగురుతున్నాయి చూసావా?
చేపలే.
వాళ్ళు అగో అతను విసిరేస్తున్నాడు చూడండి. ఎలా ఉంటుందో చూడాలి. మేము కూడా ఫస్ట్ టైం చూస్తున్నాము.
ఎవరికైనా చేపలు కావాలంటే ఇడికే రండి, అగ్గు అగ్గువ దొరుకుతాయి.
అగ్గు అగ్గు చౌక చౌక
కిలో చేపలు 5 ఏంది 50 రూపాయలే. మేము ఆల్రెడీ కొనేసుకున్నాం. వినబడుతుంది ఏమైతే.
పర్లేదా? అదిగో చేపలు అయితే ఎగురుతూ కనిపిస్తుంది. నేను జూమ్ చేసి చూపిస్తా.
కిలో 50 రూపాయలు మాత్రమే, వచ్చి కొనుక్కోండి.
కిలో 50 రూపాయలు. పాపం వాళ్ళు ఎంతసేపటి నుండి కష్టపడి తీస్తున్నారు. ఇంతమంది కష్టపడుతున్నారు అసలు. పైన అగో గద్ద గద్ద చేపల కోసం ఎలా వచ్చాయి చూడండి గద్ద. చిన్న చిన్న పిల్లల దగ్గర అదిగో అక్కడ కనిపిస్తున్నాయి ఇప్పుడు ఫిషెస్. ఇప్పుడు ఈ లాస్ట్లోకి వచ్చిన వాటిని మధ్యలోకి విసిరేస్తున్నట్టున్నారు. అది వెళ్లకుండా పైనుండి ఒకరు కింద నుండి ఒకరు పట్టుకున్నారు.
అసలు ఏడ కనిపిస్తలేము చేపలు.
ఇంకా కనిపించట్లే. అగో ఇది కింద నుండేమో లాగుతున్నారు సాయి, పైనుండి వేరే ఉన్నాయి ఇంకా.
అక్కడొకటి అక్కడొకటి.
ఎప్పుడు మనం వచ్చిన దగ్గర నుండి లాగుతున్నారు.
చెప్పు, అప్పికొండ బీచ్ రండి, 50 రూపాయల కిలో.
ఏ
జల్దీ. అవును, రండి రండి జల్దీ రండి, 50 రూపాయల కిలో.
ఇక్కడ ఫిషెస్ రాగానే అదిగో తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు అక్కడ. దగ్గర నుంచి చూద్దాం, మధ్య మధ్యలో ఫిషెస్ కనిపిస్తున్నాయి. అటు వెళ్దాం పద, అటు వెళ్తే కనిపిస్తుంది.
దీని వెనకకి వెళ్ళిపో.
ఇక దీనికి కూడా ఫిషెస్ ఉంది చూడు. అదిగో
పట్టింది ఒకటి చేప.
అదిగో నెట్లో ఇరుక్కుంది.
ఏదో అంటుంది ఆ చేప.
చచ్చిపోయింది ఈ చేప.
చచ్చిపోలేదు. తీయు ఒకసారి.
దాంట్లో ఇరుక్కుంది. ఎలా
ఇటు వెళ్దాం.
ఉంది, బతికే ఉంది.
బ్రతికే ఉంటాయి, ఇప్పుడే వస్తున్నాయి కదా. అదిగో అక్కడక్కడ కుశాల్.
ఎక్కువ రానట్టున్నాయి కదా, ఇంకా రానట్టున్నాయి పాపం. బయటికి వచ్చేసాయి అసలు, బయటికి కూడా వచ్చేసాయి.
అవి కొన్ని కట్టుకుంటాయి ముళ్ళతో కట్టుకుని.
ముట్టుకోకు ముట్టుకోకు, అది బయటకు వచ్చేస్తుంది. ఇది పోతుంది. ఇదిగో ఫిష్, అదిగో. ఇది వాళ్ళకి వేసేయండి అమ్మా, మీరేసేసుకున్నారు అలాగా. వాళ్ళంత కష్టపడి తెస్తున్నారు కదా. ఆమె పెద్ద చేప వస్తే అందులో వేసేసుకుంది. చూసినా ఈ వెరైటీ ఉంది చేప. పాపం.
అమ్మ కారా.
అయ్యి రావట్లేదు మనకి అసలు, పట్టుకోవడానికి కూడా రావట్లేదు. చిన్న చిన్న ఏ ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి. అది మధ్యలోకి వస్తుంటే ఇంకా ఫిషెస్ ఉన్నాయి. నెట్లోంచి వచ్చి ఇవి అందులో వేసేయాలా? అయ్. బయటికి వచ్చేస్తున్నాయి. ఆ గ్రీన్ కలర్ది పాము చేప, గ్రీన్ కలర్ ఉంది కదా.
కదిరి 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 కానదు.
కదిరి.
అమ్మా, పుచ్చిపోతాయా ముల్లులా? లాగుంట చూడు.
సరే, వేట ఫస్ట్ టైం అయితే నేను వేట చూస్తున్నాను. ఇలా చిన్న చిన్న ఫిషెస్ అన్ని కూడా ఏరుతున్నారు అందరూ. Okay, bye, subscribe.